ఈ వింత ఏమిటో గిలిగింత ఏలనో ఈ మాయ.
నువ్వు వస్తా అని నన్ను చావగొట్టు, నేను వాళ్ళని చావగొడతా, కానీ నువ్వు రావద్దు.
ఓకే.
She looks just like Mona Lisa, smile ఇస్తే ఒక థ్రిల్లేరా. She opens.
ఏమైందిరా ఈరోజు?
దీనికి ఏమైందిరా ఈరోజు?
వస్తే నేను రాను.
అంటే నేను రాను, vamshi రాకుంటే నేను రాను.
రావు మన ఇద్దరం పోదాం.
vamshi వస్తే నేను కూడా వస్తా. పదా.
బాగుంది జోరు, ఊరంతా హోరు.
కాదు, అరే పిచ్చి పట్టిందా?
ఏయ్ నో మెనే
తీసుకోమని చెప్పు, మీరిద్దరు ఉండి.
ఆ, ఓకే,
కానీ vamshi మీతో వస్తే నేను వస్తా.
ఏమన్నా తప్పదు
మేమిద్దరం ఇట్లా కళ్ళలో కలిపెట్టుకుని చూసుకుని నువ్వు ఇట్లా కళ్ళు కాచొద్దు.
ఆరు నెలల నుంచి
అసలు ఇది ఎంతరా? ఏయ్ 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 అటు ఏయ్ తొందరగా బండి తీయాల నువ్వు.
అక్క నేనేం చేద్దును అక్క, నా పిల్లగాడితో నేను వస్తాను చెప్తున్నా. నా పిల్లగాడిని ఎందుకు తీసుకోతురు మీరు?
నా పిల్లగాడితో వస్తా అంటుండు మీ పిల్లగాడు. మెల్లిగా వన్ టూ త్రీ అంటూ జంప్. ఓకే.
జంపా.
కొంచెం ముందుగానే పోండి వస్తా. So hi hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to your channel Vamshi. ఏమైందిరా నా మూడ్ స్వింగ్స్ ఎట్లుంటే అట్లుంటా.
So guys
so guys అనుకో నువ్వు. Hi guys, like
ఈ వింత ఏమిటో గిలిగింత ఏలనో ఈ మాయ.
matter చెప్పే వాళ్ళకి.
అది చెప్పా అర్థం కాలేదా? ఓకే నువ్వు చెప్పు.
సో జ జ టీంలోకి టీంలో కొత్త కపుల్ వచ్చింది కదా, అంటే కొత్త కపుల్ అంటే జయ పాతదే అనుకో.
సో సో అనేది సో లాగ్. ఎక్స్క్యూజ్ మీ,
అసలు నిన్ను ఎవడు పిలిచినాడు?
పర్మిషన్. సరే పోతా, సరే పోతున్నా.
సో టీంలో కొత్త
పోవాలా
దీందే వద్దురా.
పోవాలా?
సో యాక్చువల్గా నవీన్ అన్న వచ్చిండు, జయ
చూడు మళ్ళీ పోవాలా? రేపు ఇంటికి పోతున్నా మళ్ళా సరదా సరదాకే. సరే చెప్పులే, అయిపోయింది.
అయిపోయిందా? నవీన్ అన్న వచ్చిండు అనమాట. జయ నవీన్ అన్న బయటికి పోతారు. మేము ఎప్పుడన్నా బయటికి వెళ్దామంటే సతాయిచ్చి సావకొడుతుంది, నేను కూడా వస్తాను, నన్ను తీసుకోవచ్చు కదా అని.
అట్లా అట్లా చెప్పొద్దు. యాక్చువల్గా మేమిద్దరం అప్పుడు సింగిల్ చింతకాయ అని అనుకున్నప్పుడు ఉన్నప్పుడు మేమిద్దరం బయటకు పోతుంటే నేను వస్తా నేను వస్తా ఫ్రెండ్ని మర్చిపోతావా అని అయినా అక్క ఇట్లా ఇస్తావా అట్లా ఇస్తావా అని చెప్తుండే. సో ఇప్పుడు వాళ్ళు కమిట్ అయిన తర్వాత మేము ఎందుకు సతాయిద్దు అయ్యొద్దు అనే థాట్ మాకు వచ్చింది. సో తర్వాత నువ్వు చెప్పు.
సో ఇప్పుడు వెళ్ళి అలా సతాయిస్తా.
ఎవరిని?
నువ్వు నువ్వు వస్తా అని నన్ను చావగొట్టు, నేను వాళ్ళని చావగొడతా, కానీ నువ్వు రావద్దు.
ఓకే.
She looks just like Mona Lisa. Smile ఇస్తే ఒక థ్రిల్లేరా. She opens.
హుషారున్నావు.
నిజంగానే.
నేను వస్తా.
అబ్బా ఎందుకు వస్తావు? నేను వల్ల ఇప్పుడు అనవే నీ నేను వల్ల అని.
ఎందుకు రాకూడదు? నేను వస్తా.
అబ్బా ప్లీజ్ నువ్వు వల్ల.
నువ్వల్లా నేను వల్ల నేను పోతా, నువ్వు వల్లకు నువ్వు వల్లకు.
సరే పో నువ్వు. సరే నేను వల్లను. సరే సరే పో ఫస్ట్ అయితే.
సరే సరిపోదాం పా ఫస్ట్.
దీనికి ఏమైందిరా ఈరోజు?
దీనికి ఏమైందిరా ఈరోజు?
రెడీయా మరి?
ఏ
మన అట్టిగా ఓవర్ యాక్టింగ్ చేయకు. సో గైస్ పోయి సతాయిద్దాం.
సో గైస్ పోయి సతాయిద్దాం.
ఏందే ఎప్పుడు
నీకే అంటుంది అన్న.
vamshi ఎందుకు నన్ను భరించలేవా?
నేను భరిస్తాను అంతే.
చీ జరుగు.
బాయ్ సలాం అలైకుం బాయ్. జియో హై. మంచిగా రెడీ అయినా ఫస్ట్ టైం మంచిగా రెడీ అయినా.
పెట్టినావు కదా కెమెరా, ఎందుకు పెట్టినావు? చాలా బాగా రెడీ అయినావు కానీ ఇక్కడ బటన్
ఏయ్ అయింది రెడీ అవుతున్నావు ఏంది నువ్వు?
లేదు నేను చెప్పను.
చెప్పు తొందరగా, మేము బయటికి పోతున్నాం.
నేను కూడా వస్తున్నా కదా చెప్పలే.
ఏడికి ఏడికి వస్తుండ?
ఏడికేంది బయటికి?
ఏడికి వస్తుండు?
ఏడికి?
మనతో వస్తాడట.
ఆయన ఏడికి నువ్వు ఏడిపోతున్నావు?
మనతో వస్తాడంటే ఏంది? నేను వస్తున్నా బయటికి చెప్పలే నీకు, నీకే తెలియదు.
నువ్వెందుకు వస్తావు చెప్ప
ఎందుకు వస్తావు? ఎందుకు పోతావు మరి? నేను నేను వస్తా అయితే.
నీకేమవుతుంది అన్న? ప్లీజ్ అన్న, అన్నతో అన్నకి అన్నకి చెప్పవే నీకు నీ దగ్గరకు వచ్చినా కానీ నీ దండం పెడతా.
అన్ననా?
నా వల్ల కాదు దాంతో.
అరే ఇద్దరు ఇద్దరు గాయస్ చూడండి, ఇద్దరు లవర్స్ కాబోయే జంట పోతుంటే ఆయన మిడిల్ ఎందుకు పానకం పుడకలా?
ఆహా జై విను విను, ఎట్లయినా ఎట్లయినా వర్షం పడుతుంది, బండి మీద పోతే తడిచిపోతాం.
అప్పుడు
కార్లు వెళ్ళొచ్చు, vamshi కారు కూడా వస్తుంది.
అంటే కార్ డ్రైవర్ లెక్క కనిపిస్తున్నాడు మా వాడు.
అంటే కార్ డ్రైవర్ కనిపిస్తుండ వంటికు అన్న ఫ్రెండ్.
అయ్యో పాపం సారు పుట్టేసిందా ప్యారు ఇస్రో.
నీ ఫ్రెండే, నువ్వు అరిచినా అరవకున్నా నీ ఫ్రెండే.
ఇగో ప్లీజ్, ఇగో నేను ఇగో అరే అర్థం చేసుకో, నాకు కొంచెం
అబ్బా నువ్వు కూడా అర్థం చేసుకో. నువ్వు
కార్లు వెళ్ళొచ్చు
ప్రైవసీ కావాలా నాకు.
నువ్వు వచ్చేదాన్ని మేము ఇంతకుముందు బయట పోయినప్పుడు ఏమన్నా పాస్ట్లో వస్తా వస్తా అనేదాన్ని కదా.
నేనా ఎప్పుడే నేను వస్తా అన్నా మీతోని?
What వస్తారా నువ్వు?
వా
vamshi, నువ్వు వస్తున్నావు అంతే.
అయితే నేను వస్తా.
నాకు అన్న I love you అన్న.
హలో హలో నేను కూడా వస్తా.
ఏ వాడొస్తే నేను రాను,
నువ్వెందుకు వస్తావు పాలకమ్మలు పుడకలేక?
vamshi రాకుంటే నేను రాను, vamshi రాకుంటే నేను రాను.
వాడొస్తే నేను రాను, రాకు మన ఇద్దరం పోదాం.
vamshi వస్తే నేను కూడా వస్తా. కదా
బాగుంది జోరు, ఊరంతా హోరు.
ఓ ఎవరికి పంపిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
పోరు ఎట్లా పోతారు?
ఈ మధ్యలో వచ్చారు మీరు, ఈ మధ్యలో వచ్చారు మీరు.
నేను కూడా చూస్తా.
మేమిద్దరం చాలా తిరిగాము, అర్థమైందా?
ఈ మధ్యలో కాదు, ఆరు నెలలు వచ్చి.
ఎవరు? నేనా?
నీకే తెలియదు,
టూ త్రీ ఇయర్స్.
మేము రివీల్ చేయలే కదా నేను.
నీకే తెలియదు.
ఏ లేదు, ఏ పాపోదాం
సరే ఇగో తనకేమో ఇగో చెల్లె తింటదంట, తినని మన ముగ్గురం పోదాం.
దాని పొందా పో వెళ్ళు వెళ్ళి
ఏం చెల్ల తింటుందంటే తినదు
ఇందాక చికెన్ చేసిన బిడ్డ, చికెన్ చేసిన ఇప్పుడే.
తినిపోనా బంగారు కొండ.
అన్నా. నేను వస్తా,
మేమే మంది తినము,
ఏ నువ్వు వల్ల వల్ల
నేను వస్తా.
ఏం కాదు.
కాదు.
ఇగో
అరే పిచ్చి పట్టిందా ఇద్దరము?
ఏయ్ నో మెనే.
ప్రైవసీ
మొగోళ్ళం.
నడు.
ప్రైవసీ.
నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, వస్తా అంతే మీతో పాటు.
ఇగో కుల్లా కుల్లా మీరిద్దరు మేమిద్దరం.
అరే నేను చెప్పేది నేను చెప్పే నేను చెప్పని ఏ పాపం దానికి నాకు నాకు ఏం ఎందుకు వస్తా అంటున్నాను నా నేను నువ్వే అరే పాపం కదా మనోడు రాని అంటావు. నువ్వు బాధ భరించలేకపోతున్నాను కూడా.
నాకు నీ బాధ భరించలేనురా నేను.
ఏ బాధ నిన్ను అనలేదు naini.
vamshi నువ్వు వస్తున్నావు అంతే, నువ్వు లేకుంటే ట్రిప్పే క్యాన్సిల్.
క్యాన్సిల్
ట్రిప్ మనం మొత్తం పది రోజులు ట్రిప్ అని.
ట్రిప్పా
రెండు గంటలైనా ట్రిప్పే, ఎందుకంటే వంద
ట్రిప్పే మాకు అది.
నేను
మేము ట్రిప్ అవుతాం పోయాడికి.
కిలోమీటర్లు పోయి వస్తాను రెండు గంటలు.
చూడు మళ్ళీ బ్రేకప్ చెప్తా.
అరే అర్థం చేసుకోరా, కాక కాక ఇద్దరం మింగిలైనాం.
భరించలేకపోతున్నాను, నీకు అర్థం కావట్లేదు.
హలో నాన్న,
పాపం ఆయన సఫర్ అవుతుంది కదా, నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేదు?
ప్లీజ్ ఒక గంట అట్లా తీసుకుపోతే ఏమైంది, నేను
నీ ఫ్రెండ్ కదా.
ఇట్రా ఇక్కడ ఇట్రా కోసం ఏం
పక్కకు కూర్చుంటా అని చెప్పినా కదా.
అసలు నేను ఏం సఫర్ చేస్తున్నా?
ఏంది నీ బాధ ఏంది?
ఆహా, నువ్వు చికెన్ వండుకున్నా కూడా తింటానన్నావు నువ్వు, నీకు నీకోసం చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా చేసినావు.
ఇప్పుడు బయటికి అనగానే ఊరికొస్తున్నావు, ఎప్పుడెప్పుడు వద్దామని ఉంటావు.
ఇగో ఒక పని చేయండి, మీరిద్దరు వండి మేమిద్దరం పోతాం.
నువ్వు పోతే నేను వస్తా.
లేదు నేను మీతోనే
లేదు
అదే మీరిద్దరు మేమిద్దరం.
వస్తా, నేను
వద్దురా రే, వంశం తీసుకోదాం.
మా మీ ఇద్దరు మొహాలు ఎందుకు అక్కడ మాకు?
మీతోనే వస్తా
అవును మేమిద్దరం పోతాం, నన్ను తీసుకోమని చెప్పు, మీరిద్దరు పోండి. కానీ vamshi మీతో వస్తే నేను వస్తా.
ప్లీజ్.
అరే ఆడో ఎప్పుడన్నా అడిగిండా?
నా
పాపం ఫస్ట్ టైం అడిగిండు.
అన్న దానా ఏం కద్దాము అన్న దా అన్న దానా
అడక్కడక్క అడిగినా నిన్ను ఏమైనా అడిగినా ఇప్పటిదాకా?
ఇగో దీనికి చికెన్ చేసినాము, చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఉంది, అది చాలా సరిపోతుంది దానికి. మనం బయ
ఈయనకి కాదు, ఈయనకి ఈయనకి కోడిలు ఉన్న పాటలు ఏమో తెలియదు కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తాను.
అంటే చికెన్ తో నా సెంటిమెంట్ అంతా కొట్టేస్తున్నావా?
ఏ అవన్నీ చెప్పొద్దు, దానం మనకి ఎందుకు అయ్యింది.
చెప్పు, లెగ్స్ అంటే ఏంటి చెప్పు.
లెగ్స్ అంటే లెగ్ పీస్.
అరే ప్లీజ్ రా రే,
అరే ప్లీజ్ రే కాదు, నువ్వు వెళ్ళరా రే.
ఆయన వస్తే నేను రాను.
అయినా రాకుంటే నేను రాను నాన్న.
vamshi రాకపోతే
ఇగో మనకి ఎంత హెల్ప్ చేసిండు మన లవ్కైనా ఏ దానికైనా ఎంత హెల్ప్ చేసిండు.
నువ్వు వెళ్ళిపో, మనం మాట్లాడదాం.
మరి నేనేం చేసినాను?
అవన్నీ చెప్పొద్దు బయట, మళ్ళీ దొరికిపోతావు.
మరి నేనేం చేసినాను?
అవన్నీ దొరికిపోతావు చెప్పొద్దు.
నువ్వు సెక్యూర్గా ఉన్నావురా, నువ్వు గోద్రేజ్, అరే నువ్వు గోద్రేజ్ లాకర్
నువ్వు బొక్క చేసినావు, నీకేం తెలుసు నీ చేసినవి? అటుపో,
అది అదే ఎంత పెద్ద త్యాగం చేసిందో నీకు తెలియదులే కానీ.
బాక్స్ నువ్వు.
నాకు తెలుసా త్యాగాలు. కానీ
అరే
ఏడ తెలుసు? ఓం తెలుసు.
అరే
నువ్వు ఫస్ట్ నువ్వు వెళ్ళు, అక్క పిలుస్తుంది పో. నిన్ను మర్చిపోయినా ఇందా చెప్పు.
నేను వస్తా
ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ,
నీ నుంచి పారిపోవడం చేస్తుండు వాడు.
నువ్వు
అన్నద్దా.
ఇగో మీరు ఇప్పుడు ఇట్లా చేసిర్రు అనుకో, రెండు బీర్లు తీసుకుని ఇద్దరం కూర్చుంటాం మరి బిల్డింగ్ మీద పోయినా.
ఎవడురా అట్లాంటి పాడు మధ్యలో? ఆ నీ ఇష్టం, ఏడి పోరు.
ఏం కద్దామా, ఇద్దరం కూర్చుందాం.
నీకు కూడా ఇస్తా సగం, నువ్వు చికెన్ సిక్స్టీ ఫైవ్ పెట్టుకుంటు.
ఏ నాడు కథలు పడుతున్నా బయటికి పోతుంటే డిస్టర్బెన్స్. నువ్వు రెడీగా పో, సరే రెడీగా పో లోపు.
అరే ఫస్ట్ టైం
సరే సరేనే మేమిద్దరం పోతాం. అరే నాన్న మేమిద్దరం వెళ్తాం చెప్పురా, వెళ్ళి రెడీగా మని చెప్పు.
ఎవరిద్దరు పోతారు?
మేమిద్దరమే వెళ్తాం రెడీగా మనం.
రెడీ కప్పు naini.
నన్ను రెడీగా చెప్పి డోర్ పెట్టేది.
లేలే పో పో, నువ్వు
నువ్వు చిన్న బాలమ్మ అవి.
ఆయన అస్సలు తీసుకోవాలి నేను, ఆయన అస్సలు తీసుకోను.
కూడా అమ్మితో పోయిరా పో,
జయ తీసుకోవాలి నేను పో.
పో నువ్వు కూడా రెడీ చేసుకొని తీసుకురా పో.
నాకు ప్రైవసీ కావాలంటే మీరు వచ్చి పానకంలో పుడతారు, నేను వస్తా నేను వస్తా ఏంటి నాకు అర్థం
అరే
నీకు అర్థం కావట్లేదు,
కాదు.
పాపం వాళ్ళు వాళ్ళు చేసిన దానికి గ్రాటిట్యూడ్ ఉండాలి కదా, గ్రాటిట్యూడ్ ఉండాలి కదా.
ఫ్రెండ్ మీద ఫ్రెండ్ బాధ అర్థం చేసుకోవాలి.
సో నువ్వు నా మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యొద్దు.
బా బా గ్యాలరీ పంపి అంటాను కదా.
నేను చేయను అసలు, మీ నీ దగ్గరకు వచ్చి అసలు నేనేమన్ను తప్పదు.
మేమిద్దరం ఇట్లా కళ్ళలో కలిపెట్టుకుని చూసుకుని నువ్వు ఇట్లా కళ్ళు కాచొద్దు.
ఆమె ఎలా
నువ్వు ఒకటే స్ట్రా వేసుకొని రెండు కూల్ డ్రింక్లు పెట్టుకొని తాగు, నేనేమన్నా నేను.
నేను కూల్ డ్రింక్ తాగొద్దు, నేను తాగవా వేరే తాగు.
అది హ్యాండిక్యాప్డ్ కదా.
ఏళ్ళు చూడరా.
సరే ఓఆర్ఎస్ తాగే ప్లీజ్.
vamshi నడువు.
ఇగో మీరు ఇట్లే ఉండండి, నేను ఇట్లా కూర్చొని చూస్తూ ఉంటాను, మిమ్మల్ని చూడను.
నువ్వు ఎందుకు చూస్తావురా మమ్మల్ని?
అవును చూడబడకన్నా నా
సరే చైర్ వెనకాల చెప్పుకొని ఇట్లా చూస్తా.
ఏదో ఒకటి మనం చూసి నేర్చుకుంటాడేమో కానీ కదా.
ఏం నేర్చుకుంటాడు?
ఏ నేను ఆల్రెడీ పిహెచ్డి చేసిన దాంట్లో కానీ
ఇట్లా ఇట్లా నేర్చుకుంటాడా?
సరే పోండి పో.
రెడీ అయిపోరా.
దా పర్మిషన్ ఇచ్చిందా?
లే లే నేనేం రాను పోను
లేదు
రావా?
పో పో.
మాకెందుకు సంత? నాన్న వద్దు నాన్న ప్లీజ్.
Thank you.
ఆమె ఆమె బాధపడుతుంది, ఆయన లేకపోతే తట్టుకోలేదు, చచ్చిపోతే పీక కోసుకుంటుంది.
నానా వద్దా? నేను ఏడికి పోతున్నాను, అటే పోతున్నా అని.
vamshi vamshi రాకుంటే నేను ఇప్పుడు రా అని చెప్తున్నా. ఆయన ఎంత హెల్ప్ చేసిండో గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి.
అదే పాప వద్దు పా వద్దు పా, మనకు వాళ్ళతో పని లేదు.
చెయ్యాలి, అది చేయకూడదు.
మీరు రాకూడదు,
ఎందుకు వస్తారా?
నా ఇష్టం రా.
అరే వర్షం కూడా పడు.
నాకు
సరే పాండి. నా ఫోన్ ఒక నిమిషం, నా ఫోన్ కూడా తీసుకున్నావా?
పాడేది ఇదేడికి మళ్ళా. మరి నాకు ముందు నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ నన్ను వదిలేసి నువ్వు ఏడికి ఆటలాంటి పండు. అరే
ఆడికి వచ్చినాక లొల్లికి పడ్డానికి మూతి కనబడతారు.
అసలు ఇది ఎద్దరా,
అసలు బండి ఎంతమంది పడితే అంతమంది పోదాం.
naini నీకు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసినారా?
ముగ్గురు పడతాం. ఏం కదా ధర్నా చేస్తుంది పో చేని అన్న, ఏం కదా
naini కావాలంటే ఇగో నీకు ఐస్ క్రీమ్ స్టోర్ నుంచి ఐస్ క్రీమ్ కూడా పెడతా.
నేను వస్తానా?
అన్న. ఇగో
నెక్స్ట్ టైం పోదాం మనం. ఇగో
ఇచ్చేసే ఫోన్ ఇచ్చేసి వచ్చేసే
ఇగో తీసుకో, ఫోన్ తీసుకో. నిమ్మలా కూర్చో, నేను నేను నీకు ఐస్ క్రీమ్ పెడతా. ఇగో ఇగో నీకు ఐస్ క్రీమ్ కూడా పెడతా క్రీమ్ స్టోర్ నుంచి.
లైట్ లైట్ అది. ఏయ్ దానా విన్నా నాన్న
అరే మళ్ళీ పోదామే మనము.
vamshi చెప్తున్నా పెద్ద లొల్లి
అన్న డోర్ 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 గడి గడి అది గడ పెట్టేసి. ఏయ్ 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 అటు ఏయ్ తొందరగా అన్న బండి తీయన్నా నువ్వు.
ఏ అమ్మ రాయి తీసుకొని మేల్కొని బాల్కనీ గోడని దూకేస్తే తీసేద్దాం తీసేద్దాం ప్రేమ వలగొడతా.
ఏయ్ బండి జల్దీ బండి తీయన్నా.
vamshi బ్రేకప్ చెప్తా.
ఏయ్ బయటికి ప్రశాంతంగా ఉండనివా, పీస్ఫుల్గా అట్లా పోయొస్తాడే ఫ్రెండ్స్తో పాపం. బా సాయిరామ్. ఏయ్
తొందరగా టైం అవుతుంది.
ఏయ్ అబ్బా అబ్బా ఏయ్ దిగ్ కింద పడతావు, దిగు దిగు. అయ్యో ఏ చిన్నడానో చల్లబడ్డ ఇందు ఇట పోతుంది. ఏ తొందరగా ఎక్కెక్కెక్కన్నా ఎక్క నువ్వు విగ్గుగా ఎవరు వేసుకో. జా పోలీసు.
ఏ నాకు రాదు.
నడుతాడు.
చేతులు వదిలే వదిలే చేతులు.
బాయ్.
Bye bye.
ఆగు. ఏయ్ ఆగండి, పాపం ఏడుస్తుందిరా.
ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా చెప్పు.
ఏం పోతలేదే, ఊరికే ఊరికే.
ఏ లాగ్ ఆర్టిస్ట్ ఇట్రా.
చీ దీనమ్మ ఏడు నవ్వుతుంది అదిరా.
అరే అన్ని యాక్టింగ్ దీని అయితే.
పోండి మీరు ఇద్దరు పోండి, హనుమన్కోండి,
ఏం కొనుక్కోవాలి?
హనుమన్కి వెళ్ళండి.
యానిమల్కా?
అసలుకి ఇది మొత్తం క్యాన్సిల్ చేసుకుని మేము పోతున్నాం, ఎందుకంటే మా చెల్లిని ఏడిపించి నేను పోలేను ఎక్కడికి.
అగో చీ, దీంతో ఏం పోయినా బాధనే దీంతోనైతే.
ఏమైందిరా, ఎందుకు వస్తా అంటున్నావు చెప్పు. పాపం రా చిన్నపిల్ల, ఏముంది కరుస్తుంది, గీకుతుంది, రక్కుతుంది అంతే కదరా.
నీకు తెలుసు కదా, అంతే కదనా.
నువ్వే కోరుకున్న లైఫ్ కదరా.
అవును కదా, డైలీ ఉంటాడు కదా, ఒక రోజు మనతో వస్తే ఏమవుతుంది కదా.
ఇప్పుడు నీ
నేనైతే అబ్బబ్బబ్బబ్బబ్బా అన్నా,
అయిపోయింది ఇక్కడ, అయిపోయింది అయిపోయింది.
ఏందైపోయింది?
ఏమైపోలేదన్నా, ఉంది.
ఏముంది,
మనము ఇగో టైం
పో వస్తా నేను.
అరే పోతలే మనం అంటే.
లేదు, మనం పో మనం ఎందుకు పోతలేము?
మీరు పోతలేదు, మేము పోతలేదు.
నువ్వు ఆగం చేసినా మా ఇద్దరిని.
మా మా చెల్లి మా చెల్లిని
చూడన్నా మొత్తం బ్యాక్ ఇగో ఇట్లే ఉంటుందన్నా, ఏదైనా ప్లాన్ చేసుకుని ఇట్లా క్యాన్సిల్ చేపిస్తుంది అన్ని.
నేను నీకు మంచిగా నీకు ఏం చెప్పినా? చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ చేసినా, తినిస్తాం ఐస్ క్రీమ్ కూడా పెడతా అని చెప్పినా.
నేను ఏడికి పోయినా రావాలి, నేను ఏం చేసినా కావాలి,
వావ్ అన్నా కమలాసన్ కానీ జరుగు.
నేను ఏం చేసినా కావాలి, ఏడికి పోయినా రావాలి. ఏం చేయమంటావు చెప్పనా?
ఏం చెయ్యకు నాతో నుండు,
ఏం చేస్తున్నా నేను, ఏ చోట ఉన్నా చూస్తూనే ఉన్నా.
అది పండుకున్న పోదాంపా.
ఇగో అదొక బూమర్ టైప్ది, పట్టుకుంటే పది నెలల దాకా.
వదులుతలేదు,
నేను వీళ్ళ బెడ్రూమ్లోనే పడుకుంటా.
సరే మనం పోదాం పో.
ఆడ కూడా వదులుతలేదు అన్న.
మనల్ని పోనీయడు, వాళ్ళు రారు.
ప్రశాంతంగా నిద్రపో నీకు.
ఇగో నేను ఏం చేస్తా అంటే అడికోంగా విజిలేస్ ఉరుక్కుంటూ వచ్చేసాయి.
ఆహా నీకు తెలియదు, ఈ ఈ షర్టుకి రెండు గుండెలు వచ్చిపోయినాయి.
జెట్ స్పీడ్ ఉసేన్ బోల్ట్
అది ఇంత గుంజుతా టైం ఓవర్ అయింది, అది క్లోజ్ ఉంటుంది.
జూడియో ఉంది పోయే టైంలో, జూడియోలో తీసేసుకుని ఒకటి లే పలగొట్టి తీసుకుంటాం మేము.
ఏం కాదు, మాకున్నారు తెలిసిన వాళ్ళు మణికొండలో.
ఉన్నారు మంచి మంచి వాళ్ళు ఉన్నారు.
కోస్తా
ఓకేనా?
సరే నై మనం బయట లోపల పోయి
వల్ల నేను
జయ చెప్పొచ్చుగా జయ, మీ చెల్లెనేగా జయ.
చికెన్ ఓ రెండు పీసులు తినేసేద్దాం చికెన్.
వల్ల నేను
నాకున్న మూడు ఉత్సాహం మొత్తం పోయింది.
అక్క నేనేం చేద్దును అక్క, నా పిల్లగాడితో నేను వస్తాను చెప్తున్నా. నా పిల్లగాడిని ఎందుకు తీసుకోతురు మీరు?
నా పిల్లగాడితో వస్తా అంటుండు మీ పిల్లగాడు. చెప్పవా? పిల్లగాడితో ఎవరు వాళ్ళు పిల్ల పోవాలి, కానీ పిల్లగాడు వస్తా అంటుండే.
మీ పిల్లగాడు ఎందుకు తీసుకోవద్దని చెప్తుండు?
నేను ఎందుకు వస్తున్నా?
నీకు ఎందుకని మీద అంత ఇంట్రెస్ట్?
మీ మీ పిల్ల మీ పిల్లగాడు ఎందుకు వస్తా అంటుండు?
మీ పిల్లగాడు నువ్వు ఎందుకు రా అని చెప్పినావు?
నేను రాని మరి నేను వస్తా అన్నాడు. నేను రమ్మని చెప్పిన.
నేను అడిగినా
ఎందుకన్నా అవసరం?
అంటే మాకి మంచి చాలా పెద్దది.
పర్మిషన్.
అంత
ఏయ్ వాట్ పోనీవే ప్లీజే.
ఒకసారి ఫోన్ ఇవ్వ, నా ఫోన్ మెల్లగా వన్ టూ త్రీ అంటూ జంప్. ఓకే
జంపా
రాయ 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 సలోని జాము రాత్రేళ్ల సందు చూసి చంపు జిల్లా.
నేను తీసుకోకండి రా, ఇంకా పోండి పోండి.
నేను ఆయన తీసుకో.
హండ్రెడ్ పర్సెంట్ మనం ఈరోజు పోవాల్సిందే.
అమ్మా ఏడికి పోనీయవు, ఏడ తిరగనియవు, ప్రశాంతంగా ఉండనియవు.
పోండి, బాయ్.
రారా.
కొంచెం ముందుగానే పోండి అయ్యా, వస్తా.
బాయ్ రా.
vamshi మళ్ళీ వస్తా, బాయ్.
బాయ్ రా.
Bye bye Vamshi,
Bye Vamshi, miss you, love
bye. ఇగో
ready రాది, గుండెల్లో షర్ట్ వేసుకొని.
you.
ఏయ్
ఓకేనా?
సరే, అది చికెన్ బిర్యానీ నువ్వు తినేసాయి, ఐస్ క్రీమ్ పెడతా నీకు.
అయ్యో పాపం సారు, ఊరమాసుగుండేవారు, అద్దంలో ఫస్ట్.